ఈరోజు ఏంటంటే ఆదివారం అయిపోయినా దానికే మధ్యాహ్నంగా నిద్రలేసా 12 గంటలకి. ఇంకా లేచి లేవంగానే ఆకలేస్తూ ఉంది. పొళ్ళు తోముకునే లోపల ఒకసారి వంటింట్లో నా పిల్లం బ్రేక్ఫాస్ట్ ఏం చేసిందో చూద్దాం. కానీ ఏమో పరిగిస్తా ఉంది నాయన, క్లీన్ చేస్తా ఉంది అన్ని ప్లేట్ పెట్టి పారులోకి. ఏందబ్బా నేను ప్లేట్లు చూపిస్తానా? ప్లేట్లు కాదు నేను చూపించేది. ప్లేట్ లోపల అబ్బా శబ్దాలు చేసి పారనవుతుంది అబ్బా. క్లీను 2 నిమిషాల్లో క్లీను. ఇక్కడ చూడండి, ఇడ్లీ పిండి చేసి పెట్టింది. ఇడ్లీ పిండి అంటే నాకు ఈ ఊతప్పం లాంటి ఒక లడ్డుగా దెబ్బ రొట్టు ఉంటుందా ఇడ్లీ పిండితో, అది చేసేదానికి చేసి పెట్టింది. ఇంకా ఏడు చూస్తే ఇడ్లీ మరగుతుంది, అబ్బా కాలుతుందిరా నాయన. 12 గంటలకు నీళ్ళు లేస్తే ఆమె 11 గంటలకు లేసింది, 10:30కు లేసిందో 11:30కు నిద్ర లేసావా? దానికి వేడి ఇడ్లీ కాలిపోతా ఉన్నావు అది నాయనో. బాగుంది ఇడ్లీ, ఇంకా ఉడకుతుంది పచ్చి ఇడ్లీ. ఇకపోతే ఏడేముంది, ఏమీలే, ఎండిపోయినాయి కడగాల్సిన గిన్నెలు. ఏడేముంది, చట్నీ చేసి పెట్టింది కొద్దిగా. ఇంక పోతే ఏడు చూసే పిల్లకాయల కోసము ఇక్కడ బాగా తింటారులే, ఎట్టా ఉప్పుతో చేసిన బిస్కెట్ లాంటివి బాగుంటాయి అదనమాట. దాంతోపాటు పీనట్ బటర్ తెచ్చింది. పీనట్ బటర్ ఎందుకంటే బ్రెడ్ మీద వేసుకొని తినేదానికి. ఇంకనేముందబ్బా ఏడా, నాకు కానీ బతకం ఉంటే ఈ చూయింగ ముళ్ళ ఇది వేసుకొని తిని పరనొక్కేది, పళ్ళు క్లీన్ అయిపోతాయి. రేపటి నుంచి ఊర్లో తిరగదామన్నానులే, దానికనేసి ఇవన్నీ తెచ్చింది. కాకపోతే నేను ఒక్కడినే తిరుగుతున్నా, నా పిల్లం ఆరోగ్యం పెద్దగా బాగలేదు ఈ మధ్యకాలంలో, వాతావరణం మారిలా దానికి జ్వరం చేసింది, దానికి తక్కువ ఫుడ్తో అడ్జస్ట్ చేసేసింది బ్రేక్ఫాస్ట్ ఆదివారం పొద్దున్నే. ఇంక నా ఇద్దరు కూతుర్లకి టిఫిన్లు బల్లే ఏమి బల్లే చూడు. ఎటా ల్యాప్టాప్ ఒక ఆమె, అదేలే ఐప్యాడ్ ఒక ఆమె, ఈడేమో ఐఫోన్ పెట్టుకొని ఇంకొక ఆమె ఫోన్లు చూస్తా పడుకో ఉన్నారు ఇంకా బెడ్ మీద. సరే ఇంకా మధ్యాహ్నం కలుద్దాంలే భోజనం చేసేటప్పుడు.